రక్షణకర్తయగు దేవుని కృపా సమాధానం నీకు కలుగునుగాక. ఆమెన్. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు తీవ్రమైన అనారోగ్య సమస్యలో ఉన్నావో, తీర్చలేని అప్పుల సమస్యలో ఉన్నావో, నీ చేత కాని భరించలేని సమస్యలో ఉన్నావో నాకు తెలియదు. కానీ ఈ రాత్రి దేవుడు నీతో ఒక మాట చెప్పమంటున్నాడు. నేను యెహోవాను, సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా అని. ఎస్, మూడు రోజులు మంగళ, బుధ, గురువారం ఉపవాసం ఉండి ప్రార్థించు. నీ పని చేస్తూ కాదు, పూర్తిగా దేవుని సన్నిధిలోనే ఉండాలి. నా దేవుడు చేతకాని వాడు కాదు. నా దేవుని అవమానపరచొద్దు. ప్రార్థించు, దేవునికి దగ్గరగా ఉంచు ఉండు, దేవుణ్ణి మహిమపరచు.